హలో అందరికీ, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మా ఇంటి దగ్గరలో కృష్ణాష్టమి వేడుకలు అవుతున్నాయి 2 డేస్ నుంచి. మాకు కూడా ఇన్విటేషన్ ఉంది. సో మేము కూడా వెళ్దామని రెడీ అయిపోయాము. వేదుకు బయటికి వెళ్ళడం అంటే చాలా ఇష్టము. సో చాలా సంబరపడిపోయాడు స్టార్టింగ్లో. ఇంటికి పక్కనే, కానీ మేమైతే రిటర్న్లో అలా టెంపుల్కి కూడా వెళ్ళొద్దాం అనుకున్నాము. అందుకే స్కూటీ మీద వెళ్తున్నాము. ఇక్కడ ఏ పండుగ అయినా చాలా గ్రాండ్గా చేస్తారు. మెయిన్గా వినాయక చవితి లాంటి ఫెస్టివల్స్ అయితే తెలుగు వాళ్ళు బాగా చేస్తారు. కృష్ణాష్టమి లాంటి వేడుకలు అయితే నార్త్ వాళ్ళు బాగా చేస్తారు. అలాగే నవరాత్రులు లాంటి ఫెస్టివల్స్ అన్నీ అందరూ కలిపి చాలా గ్రాండ్గా చేస్తారు. ఎవరు ఏం చేసినా అందరము వెళ్తాము, అందరూ అటెండ్ అవుతారు. చాలా చాలా బాగా జరుపుకుంటారు. ముందుగా హరికీర్తనలతో స్టార్ట్ చేశారు. ఇంకా జనం అయితే స్టార్టింగ్ కాబట్టి చాలా తక్కువ మందే ఉన్నారు. అలా రాను రాను క్రౌడ్ అనేది బాగా పెరిగిపోయింది. తర్వాత హరికీర్తనలు చేస్తున్నారు. బట్ మైక్ ఉండడంతో చాలా పెద్ద పెద్ద సౌండ్స్ వస్తున్నాయి కదా, వాటికి వేదు అయితే చాలా భయపడ్డాడు. ఇంకా సౌండ్స్ విని బాగా ఏడ్చేశాడు వాడైతే. వేదుకి అసలు బయట ఫుడ్ పెట్టము, కానీ ఇంకా ఏడుపు ఆపకపోవడంతో ఏడుపు ఆపుతాడేమోనని చెప్పి ఐస్ క్రీమ్ అయితే కొనిచ్చాము. ఐస్ క్రీమ్ అయితే తినేశాడు. ఐస్ క్రీమ్ అయిపోయాక మళ్ళీ ఏడుపు స్టార్ట్ చేశాడు. ఇంకా ఎందుకని చెప్పి మా హస్బెండ్కి వేదుని ఇచ్చేసి బయటకు తీసుకొని వెళ్ళమని చెప్పాను. ఆయన అలాగే వేదుని తీసుకొని బయటకు వెళ్ళిపోయారు. హరికీర్తనలు అయ్యాక భరతనాట్యం ప్రారంభమైంది. నేనైతే కొద్ది టైం చూసి వచ్చేసాను, ఎందుకంటే వేదుకి ఫుడ్ టైం అవుతుందని వచ్చేసాను. ముందు అక్కడ సెట్ చేసిన ఫ్రేమ్ ఒకటి ఉంది, అక్కడైతే ఫొటోస్ అయితే మేము దిగాము కొద్ది టైము. అండ్ అలాగే ఇక్కడ స్టాల్స్ ఉన్నాయి. ఆ స్టాల్స్లో బుక్స్ అవి అమ్ముతున్నారు. అంటే రామాయణం, మహాభారతం లాంటి బుక్స్ అమ్ముతున్నారు. మన వేదిక బుక్స్ అన్నీ అమ్ముతున్నారు. వాటితో పాటు ఫుడ్ కోర్ట్ కూడా పక్కనే ఉంది. ఆ ఫుడ్ కోర్ట్లో ఫుడ్ అయితే దొరుకుతుంది, కానీ మేమైతే ఏం తినలేదు. ఎందుకంటే మేము వెళ్ళింది ఈవినింగ్ అరౌండ్ 7 ఆ టైంలో వెళ్ళాము కాబట్టి మేమైతే అసలు ఏం తినలేదు. ఇంటికి వచ్చి డిన్నర్ ప్రిపేర్ చేసుకొని తిందాము అన్నట్లు ఇంకా మేము ఏం తినలేదు. ఇంకా చిన్నపిల్లలకి ఆడుకునే బొమ్మలు కూడా కొన్ని ఉన్నాయి, లైక్ బెలూన్స్ లాంటివి. అదైతే చిన్న స్టాల్సే ఉన్నాయి, పెద్దగా ఎక్కువేం లేదు. 1 or 2 ఉన్నాయి, అక్కడ అమ్ముతున్నారు. ఇంకా అంతే. అక్కడ అంత భరతనాట్యం అయితే చాలా బాగా చేశారు. ఆ క్లిప్స్ అయితే నేను కొన్ని యాడ్ చేస్తాను, అవి తప్పకుండా మీరు చూడండి. క్లాసికల్ డాన్సర్స్ అయితే చాలా చాలా బాగా చేశారు. ఇక్కడ ఏ ఫెస్టివల్ అయినా అంతేనండి, చాలా గ్రాండ్గా ఫెస్టివల్స్ సెలబ్రేట్ చేసుకుంటారు అందరు కూడాను. ఈవెన్ చాలా మనీ స్పెండ్ చేసి డెకోర్ చేస్తారు. డెకరేషన్కి అన్ని రియల్ ఫ్లవర్సే యూజ్ చేస్తారు. అవైతే చాలా బాగుంటాయి. ఇక్కడ నేను తీసుకున్న కొన్ని ఫొటోస్ యాడ్ చేశాను. నాన్న కూడా వచ్చారు. ప్రజెంట్ నాన్న ఇక్కడే ఉన్నారు. అంటే ఒక 15 డేస్ ఉండడానికి వచ్చారు కాబట్టి నాన్న కూడా ఫొటోస్ దిగారు మాతో పాటు. అండ్ క్లాసికల్ డాన్సర్ అయితే చాలా బాగా డ్యాన్స్ చేశారు. అలా చూస్తూనే ఉండాలి అనిపించింది, కానీ ఇంకా వేదు ఏడుస్తున్నాడు అని చెప్పి మేమైతే ఇంటికి వెళ్ళిపోయాము.
అలాగే ఇక్కడ కృష్ణాష్టమి వేడుకలు అనేవి 2 డేస్ లేదా 3 డేస్ సెలబ్రేట్ చేస్తారు. అందరూ ఇస్కాన్ వాళ్ళే సెలబ్రేట్ చేస్తారు. కాకపోతే ఒక్కొక్క ఏరియాలో ఒక్కోలా సెలబ్రేట్ చేస్తారు. మా ఏరియాలో ఏంటి అంటే 3 డేస్ celebrations అవుతున్నాయి. ఒకటి ఇక్కడ ఉన్న గవర్నమెంట్ హై స్కూల్ గ్రౌండ్లో చేస్తున్నారు. ఇప్పుడు ప్రజెంట్ అయితే మేము ఫస్ట్ డే వెళ్ళింది అక్కడికి. నెక్స్ట్ది ఏంటి అంటే మా ఇంటి పక్కనే లక్ష్మీనారాయణ టెంపుల్ ఉంటుంది. ఆ టెంపుల్లో కూడా చాలా గ్రాండ్గా ఏ ఫెస్టివల్ అయినా చేస్తారు. ఇంకా ఇదైతే కృష్ణాష్టమి రోజు మార్నింగ్ వేదుకి కృష్ణుడిలా రెడీ చేద్దాం అనుకున్నాను. వాడైతే అస్సలు సపోర్ట్ చేయలేదు. వాడికి చాలా ఇరిటేటింగ్ అనిపించింది. అన్నీ పీకేసుకున్నాడు. ఈవెన్ డ్రెస్ కూడా సరిగ్గా నాకు వెయ్యనివ్వలేదు. సో అందుకే ఇంకా చిన్న పిలక కట్టి ఒక నెమలి పింఛం ఉంటే పెట్టాను. ఆ నెక్లెస్ అంతా పీకి పందిరేసాడు వాడైతే. అస్సలు ఫొటోస్ కూడా అలౌ చేయలేదు. ఇంకా కృష్ణాష్టమి రోజు ఈవినింగ్ పక్కనే ఉన్న లక్ష్మీనారాయణ టెంపుల్కి వెళ్దామని చెప్పి రెడీ అయ్యాము. ఇంకా టెంపుల్కి అయితే వెళ్ళాము. చాలా ఫుల్ క్రౌడ్ ఉంది. బట్ ఈ టెంపుల్ని ప్రతి ఫెస్టివల్కి చాలా బాగా డెకరేట్ చేస్తారు. అంటే వినాయక చవితికి కానీ, లేదనుకుంటే శ్రీరాముల వారి కళ్యాణంకి కానీ, లేదా హనుమాన్ జయంతి, ఇంకా మన ఫెస్టివల్స్ ఉంటాయి కదా, తొలి ఏకాదశి, ఇలా అన్ని ఫెస్టివల్స్ని కూడా చాలా బాగా గ్రాండ్గా డెకరేట్ చేస్తారు. ఇక్కడ కూడా క్లాసికల్ డాన్సెస్ అవుతున్నాయి. కాకపోతే ఇక్కడ డాన్స్ కాంపిటీషన్స్ కూడా అవుతున్నాయి. అంటే చిన్న ఏదో గిఫ్ట్ ప్రజెంటేషన్ లాంటిది ఉంది అంట. నా వాయిస్ బ్యాక్గ్రౌండ్లో బాగా నాయిస్ వస్తూ ఉంటుంది. ఎందుకంటే మాకు ఇంటికి కొంచెం చాలా దగ్గరలోనే మాకు ఎయిర్పోర్ట్ ఉంటుంది కాబట్టి ఎనీ టైం అలా ఏరోప్లేన్స్ వెళ్తూనే ఉంటాయి, మాకు నాయిస్ వస్తూనే ఉంటుంది. దాన్ని కొంచెం అవాయిడ్ చేయండి. అలాగే ఇక్కడ క్లాసికల్ డాన్సెస్ అనేవి జరుగుతున్నాయి. చాలా క్రౌడ్ ఉన్నారు, బాగా జరుగుతుంది. అందరూ మ్యాక్సిమం చేసింది చాలా చిన్న పిల్లలే. చిన్నపిల్లలైనా సరే చాలా క్యూట్గా వేశారు. అయితే ఈరోజు వేదు కొంచెం భయపడ్డాడు, మరీ అంత అయితే భయపడలేదు. ఎందుకంటే అందరూ పిల్లలు ఉన్నారు, వాళ్ళని చూస్తూ వాడు కూడా కొంచెం ఎంజాయ్ చేశాడు. కానీ కొంచెం ఇరిటేట్ అయ్యాడు అంతే. ఇంకా ఎందుకంటే ఇలా క్రౌడెడ్ ప్లేసెస్కి వాడు వెళ్ళడం చాలా తక్కువ. అందుకే ఒకేసారి సడన్గా అంత పెద్ద నాయిస్, అంటే బాగా మైక్స్ పెడతారు కదా, ఆ వాయిస్ అంతా వినేసరికి కొంచెం భయపడతాడు. ఇక్కడ పిల్లలైతే చాలా బాగా చేశారు. ఆ నాట్యం అయితే నాకైతే చాలా టైం చూస్తూ ఉండాలనిపించింది. బట్ అగైన్ సేమ్ ప్రాబ్లం, మళ్ళీ నెక్స్ట్ డే ఈరోజు కూడాను వేదుకి ఫుడ్కి ప్రాబ్లం అవుద్ది, మళ్ళీ వాడు పడుకుడిపోతాడు తినకుండా అని చెప్పి భయంతో మేము కొద్ది టైం అయితే చూసి వచ్చేసాము. ఇక్కడ పిల్లలు అందరూ బాగా చేశారు. ఇంకా వేదు కూడా వెనకుండి చూశాడు. ఈ నెమలి పించాలతో చేసే డాన్స్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. అండ్ అందరు క్యూట్ క్యూట్గా ఎంత బాగా చేశారో పిల్లలందరూ కూడాను. చిన్నపిల్లలు ఏది చేసినా మనకి బేసిక్గా చూడాలనిపిస్తుంది. వాళ్ళు చాలా క్యూట్గా చేస్తూ ఉంటారు. అదేనండి, Bangalore లో ఏ ఫెస్టివల్ అయినా సరే చాలా బాగా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటారు. నేను మీకు అన్నీ అప్డేట్ చేస్తుంటాను. నెక్స్ట్ వచ్చిందంతా ఫెస్టివల్ సీజనే కదా, అన్నీ అప్డేట్ చేస్తాను. Please do follow and subscribe my channel.